సుభాషితాలు.
హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం ఓ చిన్న పల్లెటూరులో ఉంటున్న చిన్నారి మాయ గురించి వినబోతున్నాం. భయాన్ని జయించి కష్టాన్ని ఆనందంగా మార్చుకున్న ఆమె ప్రయాణం మీకు తప్పకుండా నచ్చుతుంది. కథ ప్రారంభించే ముందు ఇలాంటి మంచి మంచి కథల కోసం మా సుభాషితాలు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని కొట్టేయండి. మరి ఆత్మవిశ్వాసాన్ని నింపే కథలోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో మాయ అనే ఒక అమ్మాయి ఉండేది. మాయకి తన స్నేహితులతో బయట ఆడుకోవడం అంటే ఎంతో ఇష్టం. కానీ ఆమెకి ఇష్టం లేని విషయం ఒకటి ఉండేది. అదేంటంటే ఆమె ఇంటి వెనక ఒక పెద్ద కొండ ఉండేది. ఆ కొండ చాలా నిటారుగా ఉండేది. అలాగే ఆ మార్గం అంతా ముళ్ళ పొదలు, కాలు పెడితే జారిపోయే రాళ్లతో నిండిపోయి ఉండేది. ఆ కొండ మీదకి ఎక్కడం అంటే తనకి అసాధ్యంగా అనిపించేది. అందువల్ల మాయా స్నేహితులు కొండపైకి ఎక్కి పైభాగాన్ని అన్వేషించే విషయాన్ని మాట్లాడినప్పుడల్లా మాయ తలూపి, లేదు లేదు, అది చాలా కష్టంగా ఉంటుంది, అది అసాధ్యం అని చెప్పేది. ఒకరోజు ఆ ఊరిలో ఒక బామ్మ మాయాని చూడడానికి వచ్చింది. ఆమె చాలా అనుభవజ్ఞురాలు. పిల్లలకు మంచి మంచి కథలు చెప్తూ ఉండేది. మాయ ఏదో భయంతో స్నేహితులతో కలిసి ఆడుకోవడానికి సందేహిస్తున్నట్టుగా తనకి అర్థమైంది. ఆమె మాయాని పిలిచి ఒక మాట చెప్పింది. నిరంతర శ్రమ మరియు సాధనతో ఎంతటి కష్టమైన లేదా ఇష్టం లేని పనులు కూడా సులభంగా మరియు ఆనందంగా చేయొచ్చు అని. మాయ ఆ మాటల్ని జాగ్రత్తగా విన్నది, కానీ పూర్తిగా అర్థం కాలేదు. అప్పుడు ఆ బామ్మ మరింత వివరించి, ఎలా అంటే తినగా తినగా వేప చేదు కూడా అలవాటైనట్టు, వినగా వినగా సంగీతం మీద ఇష్టం పెరిగినట్టు, అలాగే పట్టుదలతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేయడం వల్ల ఏ పనిలోనైనా విజయం సాధించవచ్చు అని వివరించింది. అప్పుడు మాయ బామ్మ మాటలతో ఆసక్తి చెంది మరొకసారి కొండ ఎక్కడానికి ప్రయత్నించాలని అనుకుంది. ఆ మరుసటి ఉదయం ఆమె త్వరగా లేచి కొండ మీదికి ప్రయాణం మొదలుపెట్టింది. మార్గంలో ముళ్ళ పొదలు, జారిపోయే రాళ్ళు చాలా ఉన్నాయి. కానీ ఆ బామ్మ మాటలు గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళింది. ప్రతిరోజు మాయ కొంచెం కొంచెంగా పైకెక్కుతూ ఉండేది. ఒక్కోసారి కింద పడిపోయేది. కానీ ప్రతిసారి లేచి మళ్ళీ ఎక్కడం ప్రారంభించేది. క్రమంగా మాయకి ఎక్కడం కష్టంగా అనిపించలేదు. ఆమె ముళ్ళ మధ్య పూసిన అందమైన పువ్వులను మరియు చెట్లపై పక్షులు చేసే తీయని గానాలను గమనించడం ప్రారంభించింది. ఒకప్పుడు ఆమెకు భయంకరంగా కనిపించిన ఆ కొండ ఇప్పుడు అందమైన ప్రదేశంగా కనిపించింది. నిరంతర శ్రమ తర్వాత మాయ చివరికి కొండపై భాగాన్ని చేరుకుంది.
అక్కడి నుంచి ఆ గ్రామం చాలా అద్భుతంగా కనిపించడంతో మాయకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ రోజు నుంచి మాయకు కొండలు ఎక్కడం అంటే ఎంతో ఇష్టంగా మారింది. ఆమె తన స్నేహితులను కూడా వెంట తీసుకెళ్లేది. మాయ కష్టపడడంతో పాటు ధైర్యం మరియు దృఢ సంకల్పంతో ఏ కష్టాన్ని అయినా దాటవచ్చు అని నేర్చుకుంది. అచ్చం ఆ బామ్మ చెప్పినట్టే కష్టమైన పనులు కూడా సులభంగా మరియు ఆనందంగా మార్చవచ్చని ఆమె తెలుసుకుంది. ఈ కథ వల్ల మనకు ఒక వేమన పద్యం గుర్తొస్తుంది. అదేంటో తెలుసా? అనగననగ రాగ మతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయగుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. నీతి: ఆటంకాలను అవకాశాలుగా మార్చుకోవడానికి ప్రధానమైన అంశాలు శ్రమ మరియు పట్టుదల. వాటి వల్ల మనం తప్పకుండా విజయాన్ని సాధించవచ్చు. మీరు కూడా ఎప్పుడూ ధైర్యంగా పట్టుదలతో సమస్యల నుంచి బయటపడి ముందుకు సాగాలని కోరుకుంటూ, ఇలాంటి ఇన్స్పిరేషనల్ స్టోరీస్ మరిన్ని వినాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి కథలు హిందీ ఇంకా ఇంగ్లీష్లో చూడాలనుకుంటే మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో కలుద్దాం. Thank you.